అట్లాగే గురుగారు, ఈ మన షేర్ మార్కెట్‌లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు తరచూ నష్టపోతుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
నాకు తెలిసి తొంభై శాతం మంది నష్టపోతూనే ఉంటారు.
అవునండి.
దానికి ఏంటి వాళ్ళ గ్రహస్థితి ఏమన్నా కారణమా? దాన్ని ఎట్లా సరిదిద్దాలి?
ఇది కూడా మంచి పాయింట్ అడిగారు. <laughs> అందరికి ఉన్నటువంటి సమస్య.
<laughs> అందరికి ఇదే సమస్య.
ఆ! షేర్ మార్కెటింగ్‌కి అధిపతి అనేది ఎలా చెప్తామంటే అండి, వాళ్ళ జాతక రీత్యా, వాళ్ళ జాతకంలో ముఖ్యంగా రెండు గ్రహాలు బలంగా ఉండాలి. మూడు గ్రహాలు బలంగా ఉండాలి.
ఓకే.
ఫస్ట్ గ్రహం వచ్చేసి బుధుడు షేర్ మార్కెటింగ్‌కి.
అచ్చా!
రెండో గ్రహం వచ్చేసి రాహు. మూడో గ్రహం వచ్చేసి శుక్రుడు.
ఓకే.
ఈ మూడు గ్రహాలు బలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే షేర్ మార్కెటింగ్ పనికొస్తది.
ఓహ్!
లేకపోతే అది మీకు పనికొస్తుందన్నట్టే నమ్మిచ్చి పై స్టేజ్ వరకు తీసుకెళ్ళి అక్కడి నుండి వదిలేస్తే కిందికి వచ్చి పడితే మనకు చుక్కలు ఎలా ఉంటాయో కనిపిస్తాయి.
అవును.
కనిపిస్తున్నాయి కూడా.
అవును.
ఎంతోమంది నాకు కాల్ చేసి అడిగారు, గురుగారు మాకేంటి పరిస్థితి అంటే, నేను ఎంతమంది వచ్చారో నా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ని స్టాప్ చేయించా, మీకు సెట్ కాదని.
అవును. Very good. Super. ఓకే.
ఎవరికి సెట్ అవుతుందో వాళ్ళ ఇంతవరకు సెట్ అవుతుంది, మీరు హండ్రెడ్ రూపీస్కి టెన్ రూపీస్ మాత్రమే పెట్టి చేస్తుండండి అని చెప్పాను. వాళ్ళు అలాగే చేస్తున్నారు, మంచి హ్యాపీగా ఉన్నారు.
ఆ! సూపర్.
ఇదండి దానికి సంబంధించినటువంటి విషయం.
ఓకే. ఇక పార్ట్‌నర్‌షిప్ వ్యాపారాలు.
అవునండి.
వ్యాపార భాగస్వామ్యం ఉంటుంది. చాలా మంది కలిసి చేస్తుంటారు వ్యాపారాలు. అప్పుడు వాళ్ళ జాతకాలను ఎలా చూసుకోవాలి? అంటే ఏదేది కలిస్తే ఆ వ్యాపారం సూపర్ హిట్ అవుతుంది?
అవునండి. numerology, astrology ప్రకారం చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒకటో తారీఖు పుట్టిన వ్యక్తి వచ్చేసి ఆరో తారీఖు పుట్టిన వ్యక్తితో వ్యాపారం చేస్తే డిస్ట్రాయ్ అయిపోతుంది.
ఆ!
డెడ్ యాంటీ కాంబినేషన్ అంటారు దాన్ని.
ఓకే.
Why? Because ఒకటో నంబర్ వచ్చేసి సూర్యుడు,
ఆ!
దేవతలకు వెలుగునిచ్చేవాడు, దేవతలకు అధిపతిగా ఉన్నాడు.
ఓకే.
ఆరో నంబర్ వచ్చేసి శుక్రుడు, రాక్షసులకు గురువు. సూర్యుడికి శుక్రుడికి అస్సలు పడదు.
అచ్చా!
One six is a sixteen number.
ఆ!
Sixteen number is a bomb blasting date అని అంటారు.
అచ్చా!
ఈ సిక్స్టీన్లోనే అనర్థాలు చాలా అయ్యాయని numerology రిజ రీసెర్చ్లో బయటపడ్డాయి.
ఓకే.
ఈ రెండు నంబర్ల కలయిక పడదు.
ఆ!
అంటే ఇదొక్కటే కాదు, ఎగ్జ్ చెప్ప ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టారు, టూ ప్లస్ ఎయిట్ వచ్చేసి వన్. అంటే వన్కి మళ్ళీ ఏంటంటే ఇరవై ఐదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు పుట్టారు, అంటే టూ ప్లస్ ఫోర్ సిక్స్.
సిక్స్.
అంటే ఈ డబల్ డిజిట్ తోటి మనకు కూడుకొని ఒకటి వచ్చి, ఈ డబల్ డిజిట్ తోటి కూడుకొని ఒకటి వస్తే ఈ వన్ సిక్స్ అనేది మళ్ళీ పడదు.
ఆరు. ఆ! ఓహ్!
వన్ సిక్స్ పడదు. తర్వాత వచ్చేసి ఏమేం పడవు ఇప్పుడు చెప్తాను మీకు.
యాహ్! ప్లీజ్.
వన్ సిక్స్ అనేది టోటల్లీ యాంటీ.
పడదు. ఆ!
తర్వాత టూ అండ్ ఎయిట్ అసలు పడదు.
ఓహ్!
తర్వాత త్రీ అండ్ ఫోర్ అసలు పడదు. అండ్ ఫైవ్ అనేది బ్యాలెన్సర్ అనమాట, అందరికీ మీడియంగానే ఉంటాడు.
ఓకే.
తర్వాత సిక్స్ అండ్ వన్ పడదని చెప్పా. తర్వాత సెవెన్ సెవెన్ అండ్ ఫోర్ అనేది కొన్ని చోట్లనే కాంబినేషన్.
ఓకే.
సెవెన్ కొందరితోటే బ్యాలెన్స్ అవుతాడు, అందరితో బ్యాలెన్స్ అవ్వడు.
ఓకే.
తర్వాత ఎయిట్ అండ్ వన్ శని శని అండ్ సూర్యుడు ఎప్పుడు కూడా మిత్రుడు, తండ్రి కొడుకులు, వీళ్ళకి ఎప్పుడు పడదు.
అవును. అవును.
పద్దెనిమిది నంబరు అంటే ఒకటో నంబర్ తారీఖు పుట్టిన వాళ్ళు, ఎనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళు ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తే ఏదో ఒక రోజు ఈ ఎనిమిదో నంబర్ వాళ్ళు స్పీడ్ బ్రేకర్ వేసేస్తారు. ఈ సూర్యుడు అనేది రైజ్ అవ్వడం అనేది తగ్గిపోతుంది. ఈ రెండు కూడా మైనస్ అయిపోతాయి.
ఓకే. ఓహ్!
అట్లా నైన్కి మళ్ళీ ఫోర్, నైన్ తారీఖున పుట్టిన వాళ్ళు, ఫోర్త్న పుట్టిన వాళ్ళు, వీళ్ళిద్దరు గనక బిజినెస్ చేస్తే అసలు నడవదు. రాహుకి కుజుడికి పడదు. ఇది కాకుండా మేము అడిషనల్గా వాళ్ళ జాతక రీత్యా కూడా చూసి వాళ్ళకు చెప్తాం.
చూసి ఓకే.
వా వాళ్ళు నామినల్గా డేట్స్ ఇప్పుడు నేను చెప్పినవి రిపీట్ చేసుకొని చూసుకుంటే చాలు, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దాంట్లోనే రిజల్ట్స్ వస్తాయి.
అవును. అవును. ఓకే. కాదండి. ఇప్పుడు ఉదాహరణకు కంపల్సరీ చేయాల్సొస్తది. ఇప్పుడు మీరు చెప్పిన నంబర్‌లలో యాంటీ ఉదాహరణకు వన్ సిక్స్ నంబర్ బ్యాచ్ ఉంది. వాళ్ళిద్దరు బావ బామర్దులు అనుకోండి.
అవును,
కంపల్సరీ కలిసి చేయాల్సిందే. దానికేమన్నా పరిహారాలు గాని, దాన్ని అడ్జస్ట్‌మెంట్లు గాని ఏమన్నా చేయొచ్చా అట్లా?
జ్యోతిష్యం ఉంది కాపాడడానికి.
ఆ! ఆ!
జ్యోతిష్య రీత్యా ఇప్పుడు డీప్గా వెళ్తాం కదా, అప్పుడు మా అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కన్సల్టెన్సీ అనేది అవసరం.
ఓకే. అవసరం. కరెక్ట్.
వాళ్ళు వచ్చేసి ఇది మా పరిస్థితి అని అన్నప్పుడు దానికి రెమెడీగా మనము నైంటీ పర్సెంట్ రెమెడీ ఇచ్చేయగలుగుతాము.
<clears throat> అవును. అచ్చచ్చా!
వాళ్ళకి తెలుసుకుంటారు కాబట్టి ఆ ఉన్న టెన్ పర్సెంట్ కూడా పోతుంది.
సో
తెలుసుకోకుండా ఉంటే ఆ సొంత బామ బామ్మర్దులే ఎంతోమంది గొడవపడి దూరమైన వాళ్ళు, కుటుంబాలు కుటుంబాలు దూరమైన వాళ్ళు మనం చూసాం.
అవును. చాలా మందున్నారు. అవును. అవును.
సో ఇదండి.
సో, ఇప్పుడు మనం ఒక వ్యాపారం పెట్టినప్పుడు దానికి పేరు పెడతాం బిజినెస్‌కి.
అవునండి, నేను
ఆ! దీనికి సంఖ్యాశాస్త్ర పరంగా ఏమన్నా ప్రాధాన్యత ఉంటుందా? ఒకటి. రెండోది ఆ పెట్టిన పేరుకు యజమాని జాతకానికి ఏమన్నా సంబంధం ఉండాలా? ఉంటదా?
పేరు పెడతాము. ఈ రోజుల్లో మనకు ట్రెడిషనల్గా ఉన్నది లోగో, నేమ్ అండ్ లోగో.
హ్మ్. అవును.
ఇవి టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి, వన్ హండ్రెడ్ కాదు, Two hundred percent.
ఓహ్! Right.
Suppose ముందు మనకు రాజులు ఉండేవాళ్ళు.
అవును.
ఆ రాజులు వారి నాణ్యాల పైన ఏమేసేవారు?
<clears throat>
ముద్ర, ముద్ర కొట్టించేవారు.
హ్మ్. అవును. అవును.
ఆయనకు పులి నచ్చ సింహం నచ్చితే సింహం ముద్ర వేయించేవాడు, సింహంలాగా బతికేవాడు.
అవును.
ఆయనకి నెమలి నచ్చింది, నెమలి ముద్ర వేయించేవాడు, నెమలిలాగా హ్యాపీగా ఉండేవాడు.
ఉండేవాడు.
అట్లా చేప ముద్ర వేయించేవారు.
అవును.
అలా ముద్రలు అనేవి ఈ రోజు నుండి కాదు, అప్పటి నుండే ఉన్నాయి.
అప్పటినుంచే ఉంది.
ఆ ముద్రే ఆ ముద్రే ఈరోజు లోగోగా మారిందే తప్ప పెద్ద బ్రహ్మ విద్య దాంట్లో ఏం లేదు.
ఆ! అరెరే! అచ్చచ్చా! ఓహ్! ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఈ చేప ముద్ర అనేది మీకు సెట్ అవుతుందా లేదా, లోగో అనేది మీకు సెట్ అవుతుందా లేదా, ఆ కలర్ ప్రభావం మీకు సెట్ అవుతుందా లేదా, ఆ లోగో మీకు ఎలాంటి సిగ్నిఫికేషన్ని ఇస్తుంది అనేది మేము చూసి చదివి మీకు చెప్పగలము.
ఓకే. ఓకే.
అండ్ నేమ్ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ వ్యాపారానికి చాలా ఇంపార్టెంట్. నేమ్తో పాటు లోగో కూడా అంతే ఇంపార్టెంట్.
రైట్. దానికి యజమాని జాతకానికి సంబంధం ఉంటదా?
ఖచ్చితంగా మేం చేస్తామండి.
అచ్చా! అదే ఉన్ కలుపుతారు.
ఆయన జాతక చక్రం తీసుకుంటాం.
ఆ!
సపోజ్ ఇప్పుడు మీరు అడుగుతారు, సార్ ఇప్పుడు కొందరు జాతక జాతకమే లేదండి, ఇప్పుడు ఎట్లండి క్వశ్చన్ మీరు.
అవును. లేదు. అవును. ఎప్పుడెట్లా? అవును. యెస్. యెస్. వెంటనే వస్తదది.
వాళ్ళ పిల్లలదైతే ఉంటుంది కదండి.
ఆ! బ్రహ్మాండంగుంటది.
మొట్టమొదటి సంతానం నుండి తండ్రి జాతకాన్ని నేను తీస్తా.
అవునా? ఆ!
నేను అందుకే మీకు ప్రీవియస్ మన పోడ్కాస్ట్లో చెప్పా, ఇన్ని వేదాలు అంటే ఇన్ని జ్యోతిష్యాలు ఎందుకు నేర్చుకోవాల్సి వస్తుందని.
అవును. కరెక్ట్.
సో తండ్రి జాతకం లేదు, బాబు పుట్టాడు, బాబు జాతకం చక్కగా రాసి పెట్టారు.
అవును.
ఆ జాతకం నుండి వాళ్ళ తండ్రి జా ఆ బాబు జాతకం నుండి తండ్రి జాతకం తీస్తాను, తన తల్లి జాతకం కూడా తీస్తాను, తన అన్నతమ్ముల జాతకం కూడా తీయగలుగుతాను.
<coughs> ఆ! ఓకే.
తీసి పర్ఫెక్ట్గా ఆయనకి ఏ నేమ్ సూట్ అవుతుంది, ఏ లోగో సూట్ అవుతుంది, దాన్ని బట్టి సింహం లాంటి లోగో వచ్చిందనుకోండి ఆ రాజులాగా బతకండి, నెమలిలాగా వచ్చిందనుకోండి ఆ నెమలిని చూసి ఎంత ఆనందపడి బతికాడో రాజుగారు అలా బతకండి.
ఆ! ఆ!
అలాగే సపోజ్ చేపలాగా వచ్చిందనుకోండి ఆ చేపలాగా మంచిగా ఈదుతూ చక్కగా బతకండి.
ఓహో!
ఈ లోగో అంత మహత్యం ఉంది. లోగోను మాత్రం మనం ఏమంటారు కేర్లెస్ చేయొద్దండి.
చేయొద్దు. అంటే కరెక్ట్ బాగా చెప్పారు గురుగారు.